श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलतरोख मुखादमृतद्रवसं पिबत भागवत रसमल रसिका भुवि भावुकागेन्द्रुवार की नमस्कार यं प्रव्रजतुपेतमपेतृत्यम ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తతో జయం శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుక యోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కర్దముడు శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఈ రకంగా ఓయ్ భగవంతుడా కోరికలను కోరకూడదని నాకు తెలుసు అయినా సరే కోరికలనే కోరటం కోసం నిన్ను సేవిస్తున్నాను హో శ్రీమన్నారాయణ సమానశీలాం గృహమేధేనుం ఉపేవాన్ నాకు మంచి శీలవతి అయినటువంటి భార్యను సంతానాన్ని వృద్ధి కావించేటటువంటి భార్యను అనుగ్రహించమని కోరుకుంటున్నాను స్వామి హే ప్రభో సమస్త జీవులకు నువ్వే పతివి సమస్త జీవులకు నువ్వే నాయకుడవి ఓయి శ్రీమన్నారాయణ వేదము నీ ఆజ్ఞారూపము నువ్వు ధర్మస్వరూపుడవు కాలస్వరూపుడవు ఓయ్ భగవంతుడా నేను నీ ఆరాధనాపూర్వకముగా ధర్మాచరణ చేస్తూ కాలాన్ని సద్వినియోగం చేసుకునేటట్టుగా నన్ను అనుగ్రహించవా ఓ శ్రీమన్నారాయణ మహానుభావులంతా నీ కళ్యాణ గుణామృతాన్ని పానము చేస్తూ ఈ సంసార సాగరాన్ని దాటుతూ ఉంటారు కదా తండ్రి నిన్ను సేవించేటటువంటి వారి మీద కాలము తన ప్రభావాన్ని చూపించదు కదా అయితే కాలచక్ర భ్రమణము అనేటటువంటిది ఎన్నడూ ఆగదు ఓ శ్రీమన్నారాయణ ఆ కాలచక్రానికి నువ్వు ఇరుసుగా ఉంటావు ఆ కాలచక్రానికి అధిక మాసములతో కూడినటువంటి పదమూడు మాసములు ఉంటాయి మూడు వందల అరవై రోజులుగా ఉండేటటువంటి సంవత్సరము ఉంటుంది ఆరు ఋతువులు ఉంటాయి ఈ సృష్టికి అంతటికీ కూడా ముందు ఉన్నటువంటి వాడివి నువ్వు కదా హో శ్రీమన్నారాయణ చేతనములు నీ శరీరంలో చేరి ఉంటాయి అట్లాంటి పరమాత్మవు నువ్వే ఈ జగత్తునంతటిని కూడా సృష్టించాలని ఒక సంకల్పం చేసి నీకంటే వేరు కానటువంటి ఈ చేతనములకు నువ్వే నామరూపాలు కల్పిస్తూ ఉన్నావు కదా తండ్రి అట్లా సృష్టించినటువంటి జగత్తును నువ్వే రక్షిస్తున్నావు మళ్ళీ నువ్వే నీ లోపలికి ఉపసంహరించుకుంటూ ఉన్నావు హో శ్రీమన్నారాయణ యథావూర్ణనాభి భగవన్ స్వశక్తిభి శాలీడు సాలెపురుగు తన శరీరములోనే తనకంటే వేరుకానటువంటి జిగురు పదార్థముతో దారములను సృష్టించి గూటిని నిర్మించి ఆ గూటిలో కొంతకాలము నివసించి మళ్ళీ ఆ గూటిని తనలోనికే ఎట్లా ఉపసంహరించుకుంటూ ఉంటుందో హో శ్రీమన్నారాయణ ఆ రకంగానే నీకంటే వేరు కానటువంటి ఈ ప్రకృతులతో ఈ జగత్తుని సృష్టించి రక్షించి మళ్ళీ నీ లోపలికే ఉపసంహరించుకుంటూ ఉంటావు కదా తండ్రి అంటూ కర్దముడు శ్రీమన్నారాయణుడిని పుండరీకాక్షుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం ష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ